Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి కేక్ అండి. మైదా పిండి లేదు, అలాగే గోధుమ పిండితో కాకుండా మనము రాగి పిండితోటి కేక్ అనేది ఎలా చేసుకోవాలో మనము చూసేద్దామా. ఇవి పిల్లలకి చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్. మైదా పిండి తినడం వల్ల అంత మంచిది కాదు. అందువల్ల నేను రాగి పిండితో కేక్ అనేది, కప్ కేక్స్ అనేది చేశాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను ఒక కప్పు పెరుగు అనేది తీసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా మనము వంటలో ఉపయోగించుకుంటాం కదా, ఆయిల్ హాఫ్ కప్ వేసుకున్నాను. అలాగే బెల్లం వేసుకొని ఇది కరిగిచ్చేసుకున్నానండి. అది క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడైతే ఏ కప్పుతో మనము పెరుగు తీసుకున్నామో అదే కప్తో నేను 2 కప్స్ అనేది వేసుకున్నాను. ఇది జల్లెడ పట్టేసుకొని మనము ఇందులో వెనిలా ఎసెన్స్ అనేది వేసుకోవాలి. అలాగే చాక్లెట్ కొంచెం ఫ్లేవర్ అనేది, చాక్లెట్ పౌడర్ ఉంటే చాక్లెట్ పౌడరు, లేదంటే సిరప్ ఉంటే సిరప్ వేసుకొని ఇందులో కొంచెం ముందుగా వేయడం మర్చిపోయానండి. అది వచ్చేసి మనము బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా కలిపేసుకున్న తర్వాత కప్పుల్లో వెన్న రాసేసుకొని పౌడర్ వేసేసుకొని ఇలా కప్పులోకి సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకొని దీని మీద డెకరేషన్ కోసము మీ దగ్గర జీడిపప్పు కానీ లేదంటే టూటీ ఫ్రూటీగా ఉన్న ఇలా డెకరేట్ చేసుకొని మనము వీటిని బాండల్లో అనేది నేను పొయ్యి మీద ఆల్రెడీ బాండలు పెట్టేసుకున్నానండి. అందులో వాటర్ పోసేసి హీట్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి మనము పెట్టేసి ఒక 35 మినిట్స్ అనేది బేక్ అవుతాయండి. ఇలా మూత పెట్టేసుకుని బేక్ చేసుకున్నామంటే అంతే, రెడీ అయిపోయాయండి. చాలా బాగున్నాయండి. చూడండి, నైఫ్ చాక్కి అంటుకోకుండా వచ్చాయి. ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మనం బయట తినే ఫుడ్ కంటే ఇంట్లో ఎంత హెల్తీగా చేసుకొని తింటే చాలా మంచిది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. రేపు మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.